Hi friends, AP 10th class results 2024 April 22 ఉదయం 11 గంటలకి రిలీజ్ చేస్తారని ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనము 10th class results check చేసే విధానం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సో రిజల్ట్స్ను డౌన్లోడ్ చేసుకోవడం కొరకు ముందుగా క్రోమ్ లేదా ఫైర్ ఫాక్స్ బ్రౌజర్ ఓపెన్ చేయాలి. Search Google or type a URL వద్ద results.bsc.ap.gov.in, results.bsc.ap.gov.in అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Directorate of Government Examinations, AP State SSC Public Exams, March 2024. మనకి పైన స్క్రీన్ పైన టూ లింక్స్ కనిపిస్తాయి, results, school wise login. So మన యొక్క హాల్ టికెట్ నెంబర్తో రిజల్ట్స్ను డౌన్లోడ్ చేసుకోవడం కొరకు పైన ఉన్న లింక్ రిజల్ట్స్ పై ప్రెస్ చేయాలి. రిజల్ట్స్ పై ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. Marks memo, roll number, roll number వద్ద మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ను ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ బటన్ పై ప్రెస్ చేయాలి. సబ్మిట్ బటన్ పై ప్రెస్ చేసిన తర్వాత మనకి మార్క్స్ మెమో ఈ విధంగా కనిపిస్తుంది. Roll number, candidates name, father name, subject మరియు సబ్జెక్ట్ వైజ్గా వచ్చిన స్కోర్ కనిపిస్తుంది. ఈ విధంగా మనము ఏపీఎస్ఎస్సి రిజల్ట్స్ను అఫీషియల్ వెబ్సైట్ నుంచి తెలుసుకోవచ్చు. అంతేకాకుండా results.eenadu.net సైట్లో కూడా మీరు రిజల్ట్స్ను చెక్ చేసుకోవచ్చు. రిజల్ట్స్ రిలీజ్ చేసిన తర్వాత మనకి పైన బ్లింక్ అవ్వడం కానీ స్క్రోల్ అవ్వడం కానీ జరుగుతుంది. ఆ లింక్ పై ప్రెస్ చేసి మన యొక్క రోల్ నెంబర్ ఎంటర్ చేసి రిజల్ట్స్ను తెలుసుకోవచ్చు. మరియు results.sakshieducation.com మనకి పైన ఈ విధంగా కనిపిస్తుంది. APSSC 10th class results 2024 available on April 22nd after 11 AM. 11 AM తర్వాత రిజల్ట్స్ మనకి అందుబాటులో ఉంటాయని మనకి లింక్ కనిపిస్తుంది. ఈ లింక్ పై ప్రెస్ చేసి రోల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ పై ప్రెస్ చేస్తే మన రిజల్ట్స్ మనము చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా manabadi.co.in సైట్లో కూడా మన రిజల్ట్స్ను చెక్ చేసుకోవచ్చు.
manabadi.co.in అని టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఏపీఎస్ఎస్సి రిజల్ట్స్ లింక్ స్క్రోల్ అవడం కానీ బ్లింక్ అవడం కానీ జరుగుతుంది. ఆ లింక్ పై ప్రెస్ చేసి మన రోల్ నెంబర్ ఎంటర్ చేసి మన రిజల్ట్స్ను చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో APSSC results 2024 direct links provide చేయడం జరిగింది. రిజల్ట్స్ వచ్చిన వెంటనే మీరు ఈ లింక్స్పై ప్రెస్ చేసి ఈజీగా తెలుసుకోవచ్చు మీ యొక్క రిజల్ట్ని. All the best.